ఇక మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నంద్యాల జిల్లా Banaganapalle పట్టణంలోని ఈద్గా నగర్లో ఉంటున్న సుబ్బారెడ్డి అనే వ్యక్తికి చెందిన కచ్చా ఇల్లు కూలిపోయింది. అదృష్టవశాత్తు ఎవరికీ ప్రాణాపాయం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో అకస్మాత్తుగా మట్టి పడటంతో గమనించి వెంటనే బయటకు పరుగులు పెట్టి ప్రాణాలను రక్షించుకున్నట్లు బాధిత కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ప్రభుత్వం నుంచి తమకు సాయం చేయాలని కోరుతున్నారు.
Banaganapalle ఈద్గా నగర్ మాది. ఈద్గా నగర్లో నివాసం చేస్తున్నాము మేము. ఈ భారీ వర్షాల వలన ఇంట్లో మామూలుగా ఇంట్లోనే పండుకున్నాము, తిన్నాము, లెక్కనే నిద్రించుతున్నాము. పదకొండు యాభై నిమిషాలకు ఈ భారీ వర్షాల వలన దే మన్ను దబగ్గిన శబ్దం వచ్చినాక ఏందబ్బా శబ్దం వచ్చాను లేచేటల్లా ఆడనే మా కాడలు ఆ బండ కిందనే అనుకునేది. గబగ్గిన ఇటు చూసి పక్కకు గుంజుకొని నేను అందరినీ లేపుకొని బయటికి పోయి కాక గుంజుతుండగానే బండ దబదబ పడే ఇంకా మేము గడ్డకు వచ్చినాము మా కుటుంబము. ఈ భారీ వర్షాల వలన మిద్దె కుంగి కూలిపోయినందుకు మాకు ప్రభుత్వం ఏమన్నా ఆర్థిక సాయం సహకరించుతుందని ఆలోచన చేసి మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. మేము పేద కుటుంబంలో ఉన్నాము, మాకేమన్నా సహకరించుతా సహకరించాలని కోరుతున్నాము ప్రభుత్వాన్ని. నా పేరు సుబ్బారెడ్డి.
మిత్రులందరికీ నమస్కారం. రెండు రోజుల భారీ వర్షాల కారణాల వల్ల Banaganapalle స్థానిక ఈద్గాకు సంబంధించి మేము ఉంటున్న నివాసంలో అస అకస్మాత్తుగా సౌండ్ రావడం వల్ల మా నాన్న లేచి ఏంది సౌండ్ వస్తుందని చూసిన తర్వాత మిద్దె సడన్గా కూలిపోవడం జరిగింది. దేవుని దయ వల్ల మేము మా కుటుంబ సభ్యులం అందరం బయటపడినాము. దీనివల్ల ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటుందని చెప్పేసి కోరుకు కోరుతున్నాను.